నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి ఒలివేటి నాగచంద్రావతి గారు రచించిన జ్ఞానోదయం అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ రెండు వేల పన్నెండు ఫిబ్రవరిలో ఈనాడు ఆదివారం పుస్తకంలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టిస్తున్నానండి. శ్రీ శంకర భగవత్పాదుల వారి జీవిత చరిత్ర కమనీయంగా, కడురమ్యంగా నాస్తికుడు మనసులోనైనా ఆధ్యాత్మికత వెల్లివిరిసేలా వినిపిస్తోంది టెలివిజన్ సెట్లో నుండి. వెళ్తున్న దారిలో నాలుగు కుక్కలతో ఎదురొచ్చిన పంచముణ్ణి తొలగు తొలగు అంటున్నారు శంకరులు. నీలోనూ నాలోనూ ప్రకాశిస్తున్నది ఒకే ఆత్మ అయినప్పుడు నీ నుంచి నేను ఎలా వేరు కాగలనయ్యా అని ప్రశ్నిస్తున్నాడు పంచముని రూపంలో ఉన్న సాక్షాత్ పరమేశ్వరుడు. అజ్ఞానం తొలగి శంకరాచార్యులు ఆయనకు సాష్టాంగపడ్డారు. కథా కథనానికి సశేషం పడింది. ఆహహ, విన్నావా సుమిత్ర, నువ్వని నేనని తేడా లేదని, లోకమంతటా నిండున్నది ఆ పరబ్రహ్మమేనని అద్వైత భావానికి అర్థం. ఆ పరమేశ్వరుడు ఎంత బాగా చెప్పాడో. తనకే జ్ఞానోదయమైందన్నట్టుగా వెలిగిపోతున్న మొహంతో టీవీ ముందు నుండి లేచి వంటింట్లోకి వస్తూ అన్నారు మా అత్తగారు అలివేణమ్మగారు. మరే మరే అన్నాను నేను గబగబా అంగీకరించేస్తూ. నా మొహం నేనేం విన్నాను, మంచి పని వేళాయే. ఓ స్టవ్ మీద బాండీలో తిరగమూత మాడిపోతోంది. దానిలో వేయాల్సిన కూర తరగటం పూర్తి కాలేదు ఇంకా. ఆ పక్క స్టవ్ మీద కుక్కరు విజిల్ మీద విజిలేస్తోంది. ఖచ్చితంగా లెక్క పెట్టకపోతే పప్పు ఉడికి చావదు. గంటలో క్యారియర్లు సర్దేయాలి. ఈ హడావుడి చాలదన్నట్లు ఇందాకటి నుండి నా కూతురు అరవింద నా కెమిస్ట్రీ రికార్డు కనపడటం లేదు, నువ్వు చూసావా నువ్వు చూసావా అని అందరినీ నిలదీస్తూ ఇల్లంతా కథం తొక్కేస్తోంది, తల్లకిందులు చేస్తోంది. అమ్మా అమ్మా వెతికి పెట్టవా అని అరిచేస్తోంది. నా గారాల పుత్రరత్నమేమో, అమ్మా చూడు ఈ రాక్షసి నా అలమర ఎలా కెలికేసిందో, నా బ్యాగ్ ఎలా బోర్లించేసిందో చూడమ్మా అని రంకెలు పెడుతూ చిందులేస్తున్నాడు. ఈ గడబిడంతా మామూలేనన్నట్టు ఏమాత్రం పట్టించుకోకుండా మా మామగారు, అమ్మాయి పేపరు కుర్రాడు విసిరేసిపోయాడమ్మా, ఎక్కడ పడిందో ఏమిటో కాస్త చూసిద్దు అని రిక్వెస్ట్ చేస్తున్నారు. ఏమో నెట్ ఓపెన్ చేసి ఉంచు, నేను వచ్చేస్తున్నా అని బాత్రూంలో నుంచి నా పతిదేవుడి ఆర్డర్. ఇంత గందరగోళం మధ్యన ఉరుకులు పరుగుల నేపథ్యంలో టీవీ వాల్యూమ్ ఎంత పెంచి పెడితే మాత్రం ఆత్మతత్వ చింతన, బ్రహ్మజ్ఞాన బోధన విన్నావా బుర్రకెక్కించుకున్నావా అని అడిగితే ఏం చెప్పను. ఇలాంటప్పుడే నాకు మా అత్తగారిని చూస్తే జలసీగా అనిపిస్తుంది. తీరికగా ఏ బాదరబందీ లేకుండా బాల్కనీలోని పూల మొక్కల్ని పరామర్శిస్తూ, భక్తి ఛానల్లో ఏ ప్రోగ్రాము మిస్ అవ్వకుండా చూస్తూ, దేవుడి పటాల కోసం పూలదండలు కట్టుకుంటూ ఎంత హాయిగా గడిపిస్తుందో ఈవిడ అని.
తీరా ఆవిడ నా దగ్గరకు వచ్చి, అంత పని ఒంటి చేత్తో చేసుకుంటావు పిచ్చి పిల్ల, అది లాతే నేను మిక్సీ వేసి పెడతాను అనగానే నాలో పశ్చాత్తాపం మొదలైపోతుంది. పాపం నిన్న మొన్నటిదాకా మరుదులు ఆడపడుచులు ఉన్న ఉమ్మడి సంసారంలో ఆవిడ కూడా ఊపిరి సలపని పనులతో అష్టావధానం చేసిన మనిషే కదా. పోనీలే ఇప్పుడైనా కాస్త విశ్రాంతిగా ఉండని, మంచి విషయాలపైన మనసుంచని అనుకుంటాను. పది గంటలైంది. స్కూళ్ళకి ఆఫీసులకు వెళ్లాల్సిన వాళ్ళంతా వెళ్ళిపోతే ఇంట్లో గాలివాన వెలిసిన వాతావరణం వచ్చేస్తుంది. అత్తమ్మ పూజ కూర్చున్నారు. తుఫాను తాకిడికి కకావికలైన వస్తువులను సర్దుకుంటున్నాను నేను. ఇంతలో కాలింగ్ బెల్ మోగింది. కర్పూరం వెలిగించి గంట మోగిస్తున్నారు అత్తమ్మ. పూజ అయిందిలే, నేను వెళ్ళి చూస్తాను అన్నారు. ఇందాక అరవింద అలమరలో నుంచి బట్టలన్నీ లాగి కుప్పలా పోసింది. అవి మడతలు పెట్టుకుంటూ సరేలేండి అన్నా అమ్మయ్య అని ఊపిరి పీల్చుకుంటూ. వీధి తలుపు తీయటానికి వెళ్ళి రెండు నిమిషాల్లో వెనక్కొచ్చారు అత్తమ్మ. ఎలక్షన్ కోసం ఏవో జనాభా లెక్కలటే, ఆ అమ్మాయి చెప్పమన్న వివరాల లిస్టు చాంతాడంతుంది, నా వల్ల కాదు నువ్వే వెళ్ళు అన్నారు విసుగ్గా మొహం చిట్లించి. తప్పదిక తరగని ఆ బట్టల పోగు వంక చూసి నిట్టూరుస్తూ లేచి వెళ్ళాను. చేతిలో లావుపాటు బైండ్ బుక్కు, కాగితాలేవో క్లిప్ చేసి పెట్టిన ప్యాడ్డు పట్టుకుని గుమ్మం అవతల నిలబడుందామె. నన్ను చూడగానే లోపలికి రావచ్చా మేడం అంది చిరునవ్వుతో. నిదానించి చూశాను. చామన ఛాయ, మెరుగ్గా ఉన్న పెద్ద కళ్ళు, గడ్డం కింద ఉలిపిరికాయలా కనిపిస్తున్న కాస్త పెద్ద పుట్టిమచ్చ, పొట్టిగా దుబ్బుగా ఉన్న నొక్కుల జుట్టు. ఈ పోలికలు అవి ఎవరు చెప్పమా? మెరుపులాగా గుర్తుకొచ్చేసింది. Hi, welcome my dear rainbow. ఆనందాన్ని దాచుకుంటూ గాంభీర్యాన్ని ప్రదర్శిస్తూ ఆహ్వానించాను. ఆమె నుదుటి మీద సన్నటి మడతలు పడ్డాయి, గతంలోకి తొంగి చూస్తున్నట్లు. మరుక్షణం ఏవో జ్ఞాపకాలను ఒడిసి పట్టుకున్నట్టు కళ్ళు ఇంకాస్త పెద్దవయ్యాయి. మీరు, నువ్వు సుమిత్రవు కాదు అంది సంభ్రమంగా. ఆత్మీయంగా తనని పొదివి పట్టుకుని లోపలికి తీసుకొచ్చాను. మేమిద్దరం ఒకప్పటి స్నేహితులం. నేను జూనియర్ కాలేజీలో చదివేటప్పుడు తను నా క్లాస్మేట్. తనకి రంగులంటే పిచ్చి ఇష్టం. రంగురంగుల పువ్వుల్ని నోటుబుక్ పేజీల్లో ప్రెస్ చేసి పెట్టుకునేది. ఒక బాక్స్ నిండా కలర్ పెన్సిళ్ళు ఉండేవి తన దగ్గర. తీరిక దొరికితే చాలు వాటితో ఏవేవో బొమ్మలు గీస్తూ ఉండేది. ముఖ్యంగా ఇంద్రధనస్సు. అంచేతే తన నిక్ నేమ్ రెయిన్బో అయిపోయింది క్లాసులో. నాజూగ్గా అమాయకంగా ఉండే ఆ అమ్మాయి అంటే నాకెందుకో చాలా ఇష్టంగా ఉండేది ఆ రోజుల్లో. రెండేళ్లే మేము కలిసి చదువుకుంది. ఆ తర్వాత ఎవరితో వాళ్ళదైపోయింది. ఇన్నేళ్లకు చిత్రంగా మళ్ళీ ఇలా కలిసాం. పట్టు చీర విప్పగానే మడతల్లో దాచిన దవనం గుబాళించిపోతూ బయటపడ్డట్లు తనని చూడగానే వెనకటి రోజులన్నీ కళ్ల ముందు కదలాడినట్టయింది. తను ఈ ఊళ్ళోనే టీచర్గా వర్క్ చేస్తోందిట.
డ్రాయింగ్ టీచర్గానా? ఇంకా ఇంద్రధనస్సు వేస్తూనే ఉన్నావా అన్నాను కొంటగా. ఆహాహా, అబ్బబ్బే, లేదు లేదు, నువ్వు భలే దానివే. కొంచెం బీడే పడుతున్నట్లు తడబడింది తను. అదే నెమ్మదితనం, అదే మొహమాటం. తన వైపు అభిమానంగా చూశాను. కాఫీ కలుపుకొస్తానుండు, తాగుతూ మాట్లాడుకుందాం. నేను లేవబోతూ ఉంటే చెయ్యి పట్టుకుని ఆపేసింది. ఇప్పుడు అవేమీ వద్దు సుమిత్ర, నా పని ఇంకా పూర్తి కాలేదు. ఇల్లు తెలిసిందిగా, ఇంకోసారి వస్తాను, ఓ గ్లాసు మంచినీళ్ళు మాత్రమే ఇవ్వు చాలు అంది. అప్పుడే మా దగ్గరకు రాబోతున్నారు అత్తమ్మగారు. మేము చనువుగా మాట్లాడుకోవటం విన్నట్టున్నారు. నేను తెస్తానులే, నువ్వు కూర్చో అంటూ వెనక్కు తిరిగారు. ఇలాంటప్పుడు మా అత్తగారంటే నాకెంతో ఇష్టంగా ఉంటుంది. సమయం వృధా కానీయకుండా నన్ను ప్రశ్నలు అడుగుతూ పేపర్ల మీద వర్క్ మొదలుపెట్టేసింది నా ఫ్రెండు. అత్తమ్మ ట్రేలో గ్లాస్తో వచ్చారు. నేను పరిచయం చేశాను. తను నా ఫ్రెండ్ అత్తమ్మ, ఈ ఊళ్ళోనే టీచర్గా చేస్తుందిట. మేము రెయిన్బో అని పిలిచేవాళ్ళం, కానీ తన పేరు, నేను తన పేరు చెప్పడం పూర్తయిందో లేదో ట్రేలో గ్లాసు తీసి చెయ్యి చాచి నా ఫ్రెండ్కి అందివ్వబోతున్న అత్తమ్మ షాక్ కొట్టినట్లు చెయ్యి వెనక్కు తీసుకున్నారు. ఏమైంది? తెల్లబోయాను నేను. ఆహా, ఏం లేదు, గ్లాసులో నలకున్నట్టుంటేను మార్చి తీసుకొస్తానుండు తొణక్కుండా చెప్పారు అత్తమ్మ. ఆవిడ ఉలికిపాటను నేను కనిపెట్టలేదనుకున్నాను, కానీ నా దృష్టిని దాటిపోలేదది. రెండు నిమిషాల్లో మళ్ళీ తెచ్చారు నీళ్లు, ఈసారి గాజు గ్లాసులో. ఆ గ్లాసు అత్తమ్మ ఎవరి కోసం వేరేగా పెడతారో తెలుసు నాకు. వేదనను మించిన గ్లానితో హృదయం మ్లానమైంది. జీపురిస్తున్న మొహాన్ని పక్కకు తిప్పుకున్నాను. ఇక మనసు విప్పి తనతో ఎలా మాట్లాడగలను? తను కామ్గా మంచినీళ్ళు తాగి పని పూర్తి చేసేసింది. వెళ్ళటానికి లేచినప్పుడు నా చేతిని తన చేతిలోకి తీసుకుని నొక్కింది. ఫర్గెట్ it Sumitra అంది. తనకి అర్థమైపోయిందన్నమాట. నా కళ్ళు చెమ్మగిల్లాయి. ఆ తర్వాత అత్తమ్మతో చాలాసేపటిదాకా సరిగ్గా మాట్లాడలేకపోయాను. గ్రహించారు అత్తమ్మ. చాలా రకాలుగా నన్ను కన్విన్స్ చేయాలని ప్రయత్నించారు. చివరికి, నువ్వేమన్నా అనుకో అమ్మాయి, కుడి చేతికి ఎడం చేతికి తేడా వద్దంటే నేను ఒప్పుకోను. అయినా ఇవి ఈరోజు నేను సృష్టించినవా? ఆ కృష్ణ పరమాత్మే చాతుర్వర్ణం మయా సృష్టం అన్నాడు. అదే కదా నేను పాటించింది, నా తప్పేమిటి అని నిలదీశారు. విస్తుపోయాను. ఇందాక అద్వైతార్థాన్ని మెచ్చుకున్నది ఈవిడేనా? రెండు నాలుకల ధోరణి అంటే ఇది కాదు. కానీ కానీ రాజీ పడటం తప్ప పోరాడే స్వభావం కాదు నాది. ఇలాంటి వాళ్లకు కాలమే పాఠాలు నేర్పాలి అనుకుంటూ నిట్టూర్చాను, తల వంచాను.
సంక్రాంతి దగ్గర పడుతుంది. పండక్కని పిల్లలు మగవాళ్ళు ముందుగానే రెడీమేడ్లో బట్టలు తెచ్చేసుకున్నారు. ఇక నేను అత్తమ్మే మిగిలాము. పని తొందరగా తేవుల్చు సుమిత్ర, షాపింగ్కు వెళ్దాం, కళానికేతన్లో కొత్త స్టాక్ వచ్చిందిట అన్నారు అత్తమ్మ. సరే, ఇంటి పని ఆఖరవటం అంటూ ఉంటుందా ఎక్కడైనా? పనికి కామా పెట్టి బయలుదేరాం. ఆ బట్టల షాపులో కలిశారు మాకు లలితాంబ గారు. ఆవిడ మా అత్తగారి మేనత్త తోడికోడలు చెల్లెలికి. వద్దులేండి, ఆ బీరకాయ పీచు బంధుత్వం చెప్పడం నా వల్ల కాదు. ఆ మాట బయటికన్నానంటే నా పని అయిపోయింది. ఏమిటి బీరకాయ పీచా? చాలే ఊరుకో. ఆవిడ మాకెంత దగ్గర చుట్టమో తెలుసా? మా పుట్టింట్లో ఏ చిన్న శుభకార్యమైనా వాళ్ళంతా వచ్చేసేవాళ్ళు. మేము అంతే, ఓ తల్లి బిడ్డల్లా కలిసిపోయి ఉండేవాళ్ళం ఏమనుకున్నావు అని వాయించుండేవారు మా అత్తమ్మ. ఇంతకీ వాళ్ళిద్దరూ వదిన మరదళ్ళు అవుతారట. మేము కాటన్ చీరల విభాగంలో ఉంటే ఆవిడ పట్టు చీరల వింగ్లో నుంచి మమ్మల్ని చూసిందిట. వేణి బావున్నావా అంటూ మా దగ్గరకు వచ్చేసింది. మా అత్తగారి మొహం చాటంతయింది. నేను నీకు చెప్పలేదు మా లలితాంబ వదిన ఈ ఊళ్ళోనే ఉంటున్నారని? నా వంక చూశారు పొంగిపోతూ అత్తమ్మ. నాకు చెప్పారా? ఎప్పుడు? ఏమో చెప్పే ఉంటారు. సంగతి ఏమిటంటే మా మామగారు వ్యవసాయ కుటుంబంలో పుట్టారు. పొరపాటున ఆ ఒరవడి తప్పించుకుని చదువుకుని ఉద్యోగస్తులయ్యారు. మా అత్తగారు అలా కాదు. మా వాళ్ళకి మా అత్తవారిలా లోకం అంటే నాగలి కొడవలి కాదు సుమి. మా అమ్మ వైపున మా నాన్న వైపున కూడా అంతగా ఎడ్యుకేటెడ్ పీపులే. అంతా గెజిటెడ్ ర్యాంకుల్లోనూ పెద్ద పెద్ద హోదాల్లోనూ ఉన్నవాళ్లే. మా తాత సబ్ కలెక్టరు, మా నాన్న తహసీల్దారు, మా మేనత్త భర్త ఫలానా, ఆవిడ బావగారు కూడా అంటూ తన పుట్టింటి వారి ప్రాభవాన్ని తరచూ ఉటంకిస్తూనే ఉంటారు. బహుశా ఆ వరుసలో ఎప్పుడో ఒకప్పుడు ఈ లలితామ్మగారి నేము డిజిగ్నేషను కూడా వచ్చే ఉంటాయి. చెప్పారన్నట్లుగా తలూపి ఆమె వైపు చూసి నమస్కారం చేశాను నేను. ఆ తర్వాత వచ్చిన పని పక్కన పెట్టి పది నిమిషాల పాటు ఆవిడ కబుర్లతో స్పెండ్ చేయక తప్పలేదు. ఆవిడది ఎంత లౌక్యం అంటే ఆ పది నిమిషాల్లోనే వాళ్ళ ఆయన గారి హై లెవెల్ పొజిషన్ గురించి, వాళ్ళ ఆస్తి అంతస్తు గురించి, ఫారిన్లో సెటిల్ అయిన తమ పిల్లల గురించి ఎంత చాకచక్యంగా మాటల్లో చొప్పించి నాకు తెలియచెప్పిందని. అలాంటి ప్రయోగాలు నాకు కాస్త తలనొప్పి అనిపించే మాట నిజమే, కానీ ఏం చేయను? ఓ పక్క ఆవిడ గొప్పలు చెప్పుకుంటూ ఉంటే ఇంకో పక్క మా అత్తగారు చూసావా మా వాళ్ళు ఎంత ఎత్తునున్నారో అన్నట్టు నాకేసి చూస్తూ కళ్ళెగరేస్తున్నారాయే. ఇక చచ్చినట్టు ఓ చచ్చున ఒకటి నవ్వక చస్తానా?
ఆఖర్న లలితాంబగారు అన్నారు, పదవేణి మా ఇల్లు చూద్దు గాని బయట పార్కింగులో కారుంది అని. అర్జెంటుగా కలగ చేసుకున్నాను నేను. కాదులేండి పిన్ని గారు, మా సెలక్షన్ ఇంకా పూర్తి కాలేదు, వీలు చూసుకుని మేమే వస్తాంలేండి అన్నాను. మా అత్తగారి చేతికి తమ విజిటింగ్ కార్డు ఒకటి ఇచ్చి తప్పకుండా రమ్మని మరొకసారి చెప్పారు లలితాంబగారు. అప్పటి నుంచి వెళ్ళాలని ఒకటే తహతహ మా అత్తగారికి. చివరికి ఓ రోజున కుదిరింది. ఓ ప్రముఖ కంపెనీ వాళ్ళు తమ ప్రోడక్ట్ ఎగ్జిబిషన్ కమ్ సేల్ పెట్టారంటే వెళ్ళాం. సాధారణంగా ఇలాంటి వాట్లకు నేను అత్తమ్మే కలిసి వెళ్తూ ఉంటాము. ఎగ్జిబిషన్ నుంచి బయటకు వచ్చేటప్పుడు అన్నారు అత్తమ్మ, లలితాంబ వాళ్ళు ఉండేది ఈ ఏరియాలోనే కాదు, వెళ్దామా అని. కాదనలేకపోయాను. అడ్రస్ కనుక్కోవటం కష్టం కాలేదు. లలితాంబ గారు తమ ఐశ్వర్యం గురించి చెప్పిన మాట అతిశయోక్తి కాదు. బ్రహ్మాండమైన ఎలివేషన్తో రెండు అంతస్తుల భవనం వాళ్ళది. కోట గుమ్మంలోంచి పెద్ద గేటు, తోయగానే ఎవరది అంటూ పరిగెత్తుకొచ్చిన వాచ్మ్యాన్ మా రిలేషన్ చెప్పుకున్నాక లోపలికి వెళ్ళనిచ్చాడు. మమ్మల్ని చూడగానే లలిత అమ్మగారు చాలా సంతోషపడ్డారు. ఆప్యాయంగా అత్తమ్మ భుజం మీద చెయ్యేసి ఇంకో చేత్తో నా చేయి పట్టుకుని ముందు హాల్లోకి తీసుకువెళ్లారు. చల్లటి నీళ్లు తెప్పించిచ్చి సేద తీర్చారు. ఆ తర్వాత ఇల్లంతా తిప్పి వివరంగా చూపించారు. వివరంగా అంటే ఆ హాలు కొలత హండ్రెడ్ ఇంటూ హండ్రెడ్ అట. మమ్మల్ని కూర్చోబెట్టిన సోఫా ఖరీదు లక్ష యాభై వేల రూపాయలు. పైన వేళ్లాడుతున్న షాండ్లియరు డెకరేషన్ పీసెస్ ఇంకో రెండు లకారాలు. కింద పరిచిన కార్పెట్ పర్షియా నుంచి దిగుమతయింది. హాల్లోనే ఓ పక్కగా ఉన్న డైనింగ్ ప్లేసు ఆ ఆర్చి అది అలంకరించడానికి పట్టిన కాలం మూడు నెలలు. అత్యంత ఆధునికంగా ఉన్న కిచెన్లోని సామాగ్రి, పడగదిలోని పరుపులు, ఫర్నిచరు దాదాపు అన్నీ ఫారిన్ వేనట. అది సంగతి. అత్తమ్మ సంగతి ఏమో కానీ విని విని చూసి చూసి నాకు అలసటొచ్చేసింది. పేదాలు సాగదీసి నవ్వు మొహం పెట్టి పెట్టి చెంపలకు నొప్పులు వచ్చేశాయి. అప్పుడు అర్థమైంది మేము వచ్చినందుకు ఆవిడ ఎందుకంత సంతోషపడిందో. ఇక నాకు ఓపిక లేదు, ఇక వెళ్తాం అన్నాను అత్తమ్మ అనుమతి తీసుకోకుండానే. అయ్యో అప్పుడేనా, రాక రాకొచ్చారు, మా ఇంట్లో టిఫిన్ అయినా తినకుండా వెళ్ళనిస్తానా అన్నారు లలిత అమ్మగారు. ఇంకా మేడ మీద గదులు చూపెట్టనే లేదు అని మొక్తాయింపించారు. కస్తూరి అని వంట మనిషిని కావను కేకేశారు. ఆవిడ ముందే చెప్పి ఉంచిందనుకుంటా. రెండు అందమైన పింగాణి ప్లేట్లలో కాస్తంత కారా చిప్స్, నాలుగు బిస్కెట్లు, గ్లాసుల్లో జ్యూసు తీసుకొచ్చిందో ఆ అమ్మాయి. అన్నట్టు ఆ ప్లేట్లు కూడా ఫారిన్ వేనట. నేను అత్తమ్మ జ్యూస్ గ్లాసులు చేతిలోకి తీసుకున్నాము. ఫోన్ మోగింది. రిసీవర్ ఎత్తారు లలితామ్మగారు. వింటున్న వార్త విశిష్టత ఏమిటో గాని ఆవిడ మొహంలో వెయ్యి క్యాండిల్స్ బల్బు వెలిగింది. అలాగలాగే, అబ్బబ్బే అస్సలు ఆలస్యం ఉండదు, సరేనా, ఫోన్ పెట్టేస్తున్నా అన్నారు ఆవిడ తొందర తొందరగా ఫోన్ పెట్టేస్తూ.
విన్నావా వేణి, ఎంపీ విశ్వనాథం గారు తెలుసునా నీకు? వారి ఫ్యామిలీ అరగంటలో ఇక్కడికి వస్తున్నారట, మా వారు ఫోన్ చేశారు తీసుకొస్తున్నానని. ఆయన మా వారు మంచి దోస్తులు, ఎప్పటి నుంచో ఇంటికి రమ్మని పిలుస్తున్నాము, ఇప్పటికి వీలైంది వాళ్లకు. అత్తమ్మ మొహం చూడకుండానే సమాచారం అందించేసి, కస్తూరి మాణిక్యం ఎక్కడున్నాడు అంటూ పనివాడని పిలుస్తూ మాయమైపోయింది ఆవిడ. అంతే, మళ్ళీ మా మొహం చూడలేదు. ఆవిడ కంఠం గట్టిదనం మాత్రం వినపడుతోంది. ఆ కర్టెన్లు మార్చే కస్తూరి, పరోటా పిండి కలుపు, ఫ్రిడ్జ్లో నుంచి పన్నీరు తీసి కాస్త పెద్ద ముక్కలుగా కట్ చెయ్యి. మాణిక్యం, ఆ డ్రైవర్ని ఇలా పిలు, ఏం పళ్ళు తేవాలో చెప్తాను. ఇలా ఆపకుండా పనులు పురమాయిస్తూనే ఉంది. మేమలా కళ్ళు అప్పగించి చూస్తూ ఉండగానే డైనింగ్ టేబుల్ మీద చక్కటి అల్లిన క్లాత్ పరవబడింది. ఫ్రిడ్జ్లో నుంచి రసగుల్లా డబ్బాలు ఇవతలకొచ్చాయి. అందమైన గాజు బౌల్లో చల్లటి బాసుంది నిండింది. స్వీట్ ప్యాకెట్లలోని స్వీట్లు పళ్ళాల్లో సర్దుకున్నాయి. మధ్య మధ్యలో ఫ్లవర్ వాజులు, వాటిల్లో తాజా పూలు గుబాళించడానికి మేము తయారు అంటున్నాయి. ఫైనల్ టచ్గా పర్యవేక్షించడానికి వచ్చినట్లున్నారు లలితాంబగారు. నీకు అసలు బుద్ధుందా కస్తూరి? ముందు ఆ పింగాణి ప్లేట్లు టేబుల్ మీద తీసేయి. వస్తున్నది ఎవరనుకున్నావు? వీవీఐపీలు. ఆ ఏమనుకున్నావు? ఇవిగో వెండి సామాను శుభ్రంగా కడిగి ఆ ప్లానల్ క్లాత్తో తుడిచి టేబుల్ మీద సర్దు అంటున్నారు తీక్షణంగా. వింటున్న అత్తమ్మ మొహం ఒక్కసారిగా నల్లబడింది. మా ముందున్న పింగాణి ప్లేట్లు, వాటిలోని చౌకబారు పదార్థాలు వెరవెలబోతూ సిగ్గుపడ్డాయి. పద వెళ్దాం అన్నారు అత్తమ్మ. యువతలకొచ్చేసాం మేము. ఇంటి ముందు అప్పుడే కారు లాగాయి. వచ్చిన వారిని పలకరిస్తూ చేతులు భుజాలు కలుపుకుంటున్న సందట్లో వెళ్ళొస్తామని మేము చెప్పిన మాటల్ని పట్టించుకోనేలేదు లలితాంబగారు. ఆటోలో సీటు కానుకుని లంకణాలు చేసినట్లు వేలాడబడి కూర్చుండిపోయారు అత్తమ్మ. ఎంత పొగరే, కాస్త ఐశ్వర్యం పేరుకునేసరికి ఒక్క మెట్టు కిందున్న వాళ్ళంటే అంత చిన్న చూపా? ఏం అంత తీసిపోయామా మనం? ఎంత అహంకారం ఆమెకు! అత్తమ్మ నిస్సహాయతతో కూడిన ఆవేశం అది. ఆవిడ అవస్థకు జాలిపడాల్సిందే గాని అవకాశాన్ని వదలబుద్ధవలేదు. బాధపడుతున్నారా అత్తమ్మ? మీరన్నదే కదా చాతుర్వర్ణం మయా సృష్టం అని పరమాత్ముడు అన్నాడని. ఆ కాలంలో నాలుగు వర్ణాలు అంటే నాలుగు కులాలు, ఈ కాలంలో రెండే వర్ణాలు, అవే అంతస్తులు, ఉన్నవాళ్ళు లేనివాళ్ళు అని. మనకు ముట్టవలసినంత గౌరవాన్నే మనకు ముట్ట చెప్పారు లలితాంబగారు. ఇక్కడ స్నేహితులకి బంధుత్వాలకి వీలు ఉండదు. కృష్ణ పరమాత్మే ఒప్పుకున్న ధర్మం ఇది. కాదనటానికి మనమెవరు అత్తమ్మ అన్నాను. అత్తమ్మ మొహంలో నెత్తురు చుక్కలేదు. ఆ తర్వాత ఆవిడ మారిపోయారా అని మాత్రం నన్ను అడక్కండి. అయినా ఒక్క మాటతో అజ్ఞానం తొలగిపోవటానికి మనం ఏమన్నా ఆదిశంకరులమా?
కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.